Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కాటకోటేశ్వరం గ్రామ సభలో పాల్గొన్న మంత్రి కందుల దుర్గేష్, కలెక్టర్ ప్రశాంతి. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం కాటకోటేశ్వరం గ్రామంలో గ్రామ సభకు మంత్రి కందుల దుర్గేష్, కలెక్టర్ ప్రశాంతి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, ఈ గ్రామ సభల ద్వారా గ్రామానికి అవసరమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను గ్రామస్తులే స్వయంగా తెలియజేయటం వలన గ్రామానికి అవసరమైన అన్ని మౌలిక సదుపాయాలను సమకూర్చుకోవచ్చని, ఈ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సమస్యలను పరిష్కరించే దిశగా గ్రామ సభలు నిర్వహించేందుకు శ్రీకారం చుట్టడం జరిగిందని మంత్రి పేర్కొన్నారు. గ్రామ సభల్లో గ్రామ సమస్యలను క్షేత్రస్థాయిలోని స్థానిక గ్రామ ప్రజలు నిర్ణయించగా ప్రభుత్వం అమలు చేసే దిశగా చర్యలు తీసుకుంటామని, గ్రామ సమస్యలను ప్రాధాన్యత క్రమంలో చేపట్టి అమలు చేయటం జరుగుతుందని మంత్రి అన్నారు. నిడదవోలు మండలం కాటకోటేశ్వరం గ్రామంతో పాటు రాష్ట్రంలోని గ్రామాల్లో గ్రామ సభలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందని, నిడదవోలు నియోజకవర్గం అభివృద్ధికి గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పదకొండు కోట్ల రూపాయల నిధులు గ్రామ పంచాయతీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ మంజూరు చేయడం జరిగిందని, కాటకోటేశ్వరం గ్రామంలో సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులను చేపడుతున్నామన్నారు. రాబోయే రోజుల్లో గ్రామాల అభివృద్ధికి ప్రజల భాగస్వామ్యం తోడైతే మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. ప్రతి గ్రామంలో రోడ్లతో పాటు డ్రైనేజ్ వ్యవస్థ ఖచ్చితంగా ఉంటే ఆ రహదారి ఎక్కువ కాలం మన్నుతుందని, ఆ దిశగా డ్రైనేజ్ వ్యవస్థను పటిష్టపరిచేందుకు కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. ఈ సంవత్సరానికి నాలుగు పర్యాయాలు గ్రామ సభలను ఏర్పాటు చేసుకుని గ్రామాభివృద్ధికి నిధులు సమకూర్చుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు, సర్పంచ్ కొయ్యల Venkateswararao, vice sarpanch Koppisetti Mangaraju, M P D O P Samuel, A P O Satyanarayana, నాయకులు పోలిరెడ్డి వెంకటరత్నం, కస్తూరి సుబ్బారావు, బండారు రామారావు, మండల ప్రత్యేక అధికారి ఏ దుర్గేష్, పంచాయతీ కార్యదర్శి బొంత మనోజ్ ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
కోరుతున్నాం. మంత్రి గారికి, కందుల దుర్గేష్ గారికి, బూరుగుపల్లి శేషరావు గారికి, వెన్న బుజ్జి గారు, అలాగే మా సర్ కొయ్యల వెంకటేశ్వర గారికి ఒకే ఇవ్వాల్సింది కోరుతున్నాం. బాల వీర గారిని వేదిక ఆహ్వానిస్తున్నాం. అలాగే అలాగే మేడం, అలాగే. అలాగే.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కార్యక్రమం గ్రామ సభ ఈ కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా మాకు.
గుండెని ఎదురుగా నిలబెట్టి కాల్చుకో దమ్ముంటే అని అడిగినటువంటి సాహసోపేతమైనటువంటి నాయకుడు, ఆంధ్రదేశానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఎనలేని సేవలు అందించినటువంటి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారికి మన అందరి తరపున కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ, ఈరోజు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఫరిడి వెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఇప్పటికే ఉండి అమల్లో సరిగ్గా లేనటువంటి గ్రామ సభ అనేటువంటి కార్యక్రమాన్ని పునరుద్ధరణ చేసి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి సందర్భంలో ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి మన కలెక్టర్ గారు అన్ని సమస్యల మీద స్పష్టమైనటువంటి అవగాహన ఉండి ఆ సమస్యల్ని పరిష్కరించడానికి ఒక ఉన్నతాధికారిగా సరైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి శ్రీమతి ప్రశాంతి గారికి, అదేవిధంగా రెండు పర్యాయాలు ఈ ప్రాంతానికి శాసనసభ్యునిగా అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించినటువంటి పెద్దలు శ్రీ బూరుగుపల్లి శేషారావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి యావన్ మంది అధికారులకు, అనధికారులకు, రాజకీయ ప్రముఖులకు, అన్నిటికంటే డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలో మనకి ప్రధానంగా చెప్పినటువంటి మాట, ఎక్కడైనా అది గ్రామమైనా పట్టణమైనా నగరమైనా ఆ ప్రాంతాల్లో అభివృద్ధి జరగాలంటే ప్రజల యొక్క ప్రత్యక్ష పార్టిసిపేషన్ తోటే ఆ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలనేటువంటి మాట స్పష్టంగా లిఖించబడింది. దాన్నే మనం గ్రామ సభ అంటున్నాం. అంటే ఒక గ్రామం తాలూకు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఏ రకంగా ఉండాలనేటువంటి ఆలోచన పైనుంచి వచ్చేటువంటి నాయకులు, పైనుంచి వచ్చేటువంటి అధికారులు చెప్పడం కాదు, స్థానికంగా క్షేత్రస్థాయిలో ఎవరైతే ఆ గ్రామంలో నివసిస్తున్నటువంటి గ్రామస్తులు ఉన్నారో వారు చెప్పాలి, మాకు ఇది కావాలి, ఈ రకంగా మా గ్రామాన్ని మేము అభివృద్ధి చేసుకుందాం అనుకునేటువంటి ఆలోచన చేస్తున్నాం, అదేవిధంగా మా బాధ్యతలను కూడా మేము నిర్వర్తిస్తామనేటువంటి మాటతోటి ముందుకొస్తే దాన్ని గ్రామ సభ అంటున్నాం. ఆ గ్రామ సభలోనే ఏ నిర్ణయమైనా తీసుకోవాలనేటువంటి మాట చాలా కాలంగా మనకి చెప్తున్నప్పటికీ కూడా ఆచరణలోకి వచ్చేటప్పటికీ గ్రామ సభ ఉండదు. మామూలుగా పైనుంచి మనకు ఒక ఆదేశం రావటం, దాన్ని కింది స్థాయిలో అమలు చేయటం, అంతేగాని కింద నుంచి ఇది మాకు కావాలని అడిగిన దాన్ని పైదాకా తీసుకెళ్ళి పైనుంచి ఒక నిర్ణయాన్ని తయారు చేసుకోవటం అనేటువంటి విధానం మనకు లేదు. టాప్ డౌన్ అప్రోచే కానీ బాటమ్ టాప్ అప్రోచ్ లేదని అంటుంటారు చాలాసార్లు ఇంగ్లీష్లో. ఆ అప్రోచ్ లేనటువంటి సందర్భంలో ఇవాళ ప్రజలకి అధికారం ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి రాజకీయాల్లోకి వచ్చినటువంటి మన ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒకే పర్యాయం ఒకే రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా గ్రామ సభలను ఏర్పాటు చేసుకుని ఆ సభల ద్వారా మా గ్రామానికి ఈ కార్యక్రమాలు కావాలనేటువంటి మాట ప్రజల నుంచే తీసుకుని దాన్ని రాబోయే రోజుల్లో ఒక్క రోజులోనే అన్ని చేస్తారని కాదు, లేకపోతే ఒక నెలలోనే అన్ని చేస్తారని కాదు, మీ యొక్క ఆలోచనలు ఏమిటో తీసుకుని వాటి ప్రాధాన్యత క్రమాన్ని నిర్ణయించుకుని ఒక్కొక్క గ్రామంలో అమలు చేయడానికి వీలుగా ఈ గ్రామ సభల్ని నిర్ణయించుకోవాలి, నిర్వహించుకోవాలనేటువంటి మాటని మన పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మీదట దీన్ని ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా ఇవాళ ఈ రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో కూడా నిర్వహించుకుంటూ జరుగుతుంది. ఇందులో కలెక్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు ఏ అంశాలు ఇందులో ఉంటాయి, ఏ అంశాల్లో మనం ఆలోచించుకుని చెప్పాలని. దాంతోపాటు ఇంకో ముఖ్యమైన మాట వారు చెప్పింది ఏంటంటే, మీరు కేవలం మేము చెప్పే మాటలు విని చప్పట్లు కొట్టి వెళ్ళిపోవడానికి కాదు ఈ కార్యక్రమం. మీరందరిలో ఎక్కువ భాగం ఎవరైతే మాకు ఈ పలానా కార్యక్రమం కావాలని మీరు కోరతారో ఆ కార్యక్రమాన్ని మేము చేపట్టాలి. అప్పుడే ఇది గ్రామ స్వరాజ్యం అవుతుంది. అంతేగాని మేం చెప్పి మేం చేసేయడం కాకుండా మీ నుంచి ఆ అవసరం ఏంటో గుర్తించి మీరు ఆ అవసరాన్ని మాకు కావాలని మీకు చెబితే దాన్ని మేము చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. దాన్ని మీరు అందరూ కూర్చుని రాబోయే రోజుల్లో ఏ ఏ కార్యక్రమాలు చేసుకోవాలనుకుంటున్నారో ఒక విజ్ఞాపన పత్రం ద్వారా తయారు చేసుకుని దాన్ని మాకు అందిస్తే మేము నిర్ణయించి ఎక్కడెక్కడ నిధులు సేకరించగలమో చూసుకుని కలెక్టర్ గారితో కూడా మాట్లాడి, పై అధికారులతో మాట్లాడి, మన మంత్రులతో ఇతర మంత్రులతో కూడా మాట్లాడి వాటిని సాధించి పెట్టడానికి కృషి చేయడానికి తొలి అడుగు ఈ గ్రామ సభ అనేటువంటి మాటని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. దయచేసి దీన్ని వినియోగించుకుందాం. ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్లుగా సంవత్సరానికి ఒక నాలుగు పర్యాయాలు ఈ గ్రామ సభలను మనం ఏర్పాటు చేసుకోవాలి. ఆ గ్రామ సభలను ఏర్పాటు చేసుకుని ఎప్పటికప్పుడు జరిగిన పనితీరును పరిశీలించుకుని ఏమేం జరగాలనేటువంటి కార్యక్రమాల్ని మనం చేపట్టినట్లయితే మీరందరూ ఏదైతే ఇప్పటి వరకు ఐదు సంవత్సరాల కాలం పాటు ఏ రకమైన అభివృద్ధి లేకుండా చాలా మంది గ్రామాల్లోకి వెళ్తే చెప్పారు, శేషారావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేసిన రోడ్డు అండి ఇది, మళ్ళీ రోడ్డు వేయలేదండి అనేటువంటి మాట చాలా మంది చెప్పారు నాకు ఏ గ్రామంలోకి వెళ్ళినా. అటువంటి పరిస్థితులు కాకుండా అనునిత్యం కూడా మీ అభివృద్ధి కోసం కృషి చేయడానికి వీలుగా ఈ ప్రభుత్వం, ఇవాళ మన దగ్గర ఏం డబ్బు లేదు, ప్రభుత్వం అంటే బాగా డబ్బు ఉంటుందని మాత్రం అనుకోకండి, మొత్తం ఉన్న డబ్బుని ఊడ్చుకుని వెళ్ళిపోయింది ఆ ప్రభుత్వం. ఎక్కడైనా సరే వేరే డబ్బును కూడా దారి మళ్లించి వాళ్ళ బొక్కసం నింపుకున్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం.
దాంతోపాటు మీ అందరికీ అనుభవంలో ఉన్నటువంటి మాట, మొన్న జరిగిపోయిన పంటకు సంబంధించినటువంటి ధాన్యాన్ని మీరు అమ్మితే దానికి ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రంలో రమారమి పదహారు వందల కోట్ల రూపాయల బకాయిల్ని గడిచిన ప్రభుత్వం వాళ్ళు వెళ్లిపోయే ముందు తీర్చి వెళ్లాల్సిన బాధ్యతని విస్మరించి పారిపోతే, మళ్ళీ ఇవాళ సమర్థవంతమైనటువంటి ముఖ్యమంత్రి కనుక శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో నాబార్డ్ నుంచి డబ్బులు తీసుకొచ్చి, మరో చోటు నుంచి డబ్బులు తీసుకొచ్చి పదహారు వందల కోట్ల రూపాయల రైతులు బకాయిల్ని చెల్లించినటువంటి ఘనమైన ప్రభుత్వం మన ప్రభుత్వం అనేటువంటి మాటను మీకు తెలియజేస్తా ఉన్నాను. పెన్షన్లు పెంచడం విషయంలో కానివ్వండి, లేకపోతే ధరల్ని స్థిరీకరించే విషయంలో కానివ్వండి, ఈ అన్ని విషయాల్లో కూడా ఈ ప్రభుత్వం మీ అందరికీ ఉపయోగపడే విధంగా చేసింది. నిన్న అక్కడ అచ్యుతాపురం విశాఖపట్నం జిల్లాలో అక్కడ జరగరాని ప్రమాదం జరిగితే ముఖ్యమంత్రి గారు హుటాహుటిన అక్కడికి రావడం జరిగింది. నేను కూడా వైజాగ్ టూరిజం మీటింగ్కి సంబంధించి అక్కడ ఉండటం వల్ల నేను కూడా వారితో కలిసి హాస్పిటల్లో ఎవరైతే చికిత్స చేయించుకుంటున్నారో వాళ్ళని పరామర్శించే విషయంలో నేను కూడా కూడా ఉన్నాను. నేను చూశాను, అప్పటికప్పుడు ఆయన చెప్పారు, ఎవరైతే చనిపోయారో ప్రమాదంలో వాళ్ళ కోటి రూపాయలు చొప్పున ఇస్తున్నాం, ఎవరైతే బాగా ఎక్కువ దెబ్బలు తిన్నారో వాళ్ళకి యాభై లక్షలు, ఎవరైతే కొద్దిగా దెబ్బలు తిన్నారో వాళ్ళకి ఇరవై ఐదు లక్షలు, ఇలాగా స్పాట్లో నిర్ణయించి వెంటనే స్పందించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి మాటను కూడా మీకు తెలియజేస్తున్నాను. జరగరాని ప్రమాదం జరిగింది, పోయిన ప్రాణాలను తిరిగి తీసుకురాలేం, కానీ ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది అనేటువంటి మాట చెప్పడానికే ఆయన వెంటనే వారందరితో మాట్లాడి ఆ ప్రకటన చేయడం జరిగింది. ఇది ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అనేటువంటి మాట మీకు తెలియజెప్తున్నాం. ఈ ప్రజాప్రభుత్వం ఖచ్చితంగా మీ అందరి అవసరాల్ని తీర్చడానికే ఉన్నాం. ఏదైతే ఇప్పటికే శాంక్షన్ అయినటువంటి ఇరవై ఐదు లక్షల రూపాయల కార్యక్రమాలు ప్రారంభమవుతూ ఉన్నాయి మీ గ్రామంలో, వాటితో పాటు రాబోయే రోజుల్లో ఏం చేయాలో మీరందరూ ఆలోచించుకుని ఒక నిర్ణయం చెప్తే ఖచ్చితంగా మీకు ఆ పనులు చేసి పెట్టడానికి మీ శాసనసభ్యుడిగా నేను సిద్ధంగా ఉంటాననేటువంటి మాటను కూడా పదే పదే తెలియజేసుకుంటూ గ్రామ సభలను ఉపయోగించుకోండి. గ్రామ సభల ద్వారా మన యొక్క ఆలోచనలు పంచుకోండి. ఎప్పటి నుంచి మీరు భాగస్వాములు అవటం, ఎందుకంటే ప్రజారాజ్యాల్లో ఎప్పుడు కూడా ప్రజలే దేవుళ్ళు అనేటువంటి మాట అప్పటి ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఇప్పటి పవన్ కళ్యాణ్ గారి వరకు చెప్తున్నారు. ప్రజల యొక్క ఆలోచనలే ప్రధానంగా తీసుకోవాలి. ఆ ఆలోచనలు తీసుకుని చేస్తాం. ఈ గ్రామ సభలో ఏవైతే నాలుగైదు అంశాలు చెప్పారో మీకు అవసరమైనటువంటి మరుగుదొడ్ల నిర్మాణం కానివ్వండి, లేకపోతే రోడ్లు విస్తరణ కానీ రోడ్లు కానివ్వండి, అదేవిధంగా పుంత రోడ్లు బాగు చేసుకోవటం కానివ్వండి, ఇలాంటి మీకు సొంతంగా అవసరమయ్యేటువంటి కార్యక్రమాలు, సమాజానికి అవసరమయ్యేటువంటి కార్యక్రమాలు, మొత్తం గ్రూపుకు అవసరమయ్యేటువంటి కార్యక్రమాలు, ఇలాగ చాలా నాలుగు రకాలు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని ఒక తయారు చేసుకుని మీరు ఆ విజ్ఞాపన పత్రం ఇస్తే దాన్ని రాబోయే రోజుల్లో అమలు చేస్తామనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం కాటకోటేశ్వరం ప్రారంభించడం నేను నాకు చాలా ఆనందంగా ఉంది. మొన్న ఇక్కడ జరిగిన జాతరకి నేను రాలేకపోయాను, అందువల్ల నేను కోరుకున్నాను ఇవాళ జరిగేటువంటి గ్రామ సభ ఖచ్చితంగా కాటకోటేశ్వరంలో ప్రారంభమైతే బాగుంటుంది అనుకున్నాను. ఆ రకంగానే అధికారులు కూడా ఈ గ్రామాన్ని నిర్ణయించారు. అందుకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.